ఒకసారి షుగర్ వస్తే జీవితాంతం ఆ శాపం ఉన్నట్లేనా? షుగర్ని రివర్స్ చేయొచ్చా? షుగర్ పడిపోకుండా ఎలాంటి డయాబెటిక్ మందులు వాడాలి? దీనిపై మరిన్ని విషయాలు తెలియజేయడానికి వాళ్ళ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ దిలీప్ గుడే గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా డాక్టర్ గారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న లైవ్ ఫోన్స్కి కాల్ చేసి మీ డౌట్స్ను క్లారిఫై చేసుకోవచ్చు. హలో డాక్టర్ గారు, నమస్తే.
హలో అండి, నమస్తే.
Welcome to News 360 sir.
Thank you.
Doctor గారు, నవ్వే డేస్ చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిలో మనం diabetes చూస్తున్నాం. అంటే నవ్వే డేస్ ఎందుకు diabetes అనేది అంత కామన్ అయిపోయింది అంటారు?
So most importantly life style అండి. If you see, ఒక 20-30 ఏళ్ల క్రితం సమ్ కైండ్ ఆఫ్ శారీరక శ్రమ అనేది ఉండేది, ఫిజికల్ యాక్టివిటీ ఉండేది. Then వాళ్ళు తినే ఫుడ్ అవ్వచ్చు అండ్ జెనెటిక్స్ కానీ ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ అంటే ఫ్యాక్టర్స్ ప్లెయిన్ అయ్యి ఇన్ఫ్యాక్ట్ అర్బన్ పాపులేషన్ కానీ రూరల్ అయినా సరే ఫిజికల్ యాక్టివిటీ అనేది బాగా తగ్గిపోయింది. అండ్ హై క్యాలరీ డైట్ వాడుతూ అంటే ఒక ఎపిడెమిక్ ప్రపోర్షన్లో diabetes మనం చూస్తున్నాం. సో దీనికి బేసికలీ ఒక main problem is life style changes. In fact పిల్లల్లో కూడా if you see childhood obesity అంటే పిల్లల్లో కూడా బాగా బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతూ ఉండటం చూస్తున్నాం. type 2 diabetes అనేది ఎప్పుడో 35-40లో వచ్చే diabetes ఇప్పుడు మేము ఎర్లియర్ 20స్లోనే diabetes, type 2 diabetes అనేది చూస్తున్నాం. సో దానికి ఇన్ఫ్యాక్ట్ ఒబిసిటీ ఒక పిల్లర్. ఒబిసిటీ అనేది అంటే బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ ఉండటం అనేది షుగర్ రావడానికి త్వరగా, అది కూడా ఇంత రేంజ్లో ఇంత ఎపిడెమిక్ ప్రపోర్షన్లో రావడానికి ఈ టోటల్గా హోల్ బాడీ ఫ్యాట్ అనేది ప్రతి ఇండివిజువల్లో పెరగటమే ఒక మెయిన్ కారణం.
డాక్టర్ గారు, షుగర్కి బాడీ వెయిట్కి ఉన్న లింక్ ఏంటంటారు?
సో బాడీ వెయిట్ పెరుగుతున్న కొద్దీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. అంటే బాడీలో సెక్రెట్ అయ్యే ప్యాంక్రియాస్ నుంచి సెక్రెట్ అయ్యే ఇన్సులిన్ సరిపోవట్లేదని అర్థం basically when body weight exceeds. So మనం బాడీ మాస్ ఇండెక్స్ని కేర్ఫుల్గా గమనించినట్టయితే WHO ఏముందంటే సౌత్ ఈస్ట్ ఏషియన్స్ అంటే ఇండియన్స్కి especially normal BMI body mass index అనేది 18 to 22.9 మాత్రమే అంది. అదే ఒక సగటు వైట్ పర్సన్కి అంటే కకేషియన్ వాళ్ళకి, అమెరికన్ కానీ యూరోపియన్ కానీ వీళ్ళకి మాత్రం 18 to 25 అంది. ఇండియన్స్కి మాత్రం 18 to 22.9 అంది. సో బాడీ మాస్ ఇండెక్స్లో బిఎంఐ పెరుగుతున్న కొద్దీ షుగర్ రిస్క్ కానీ, హార్ట్ అటాక్ రిస్క్ కానీ, హైపర్ టెన్షన్ రిస్క్ కానీ ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయని చెప్పి బాడీ మాస్ ఇండెక్స్ని ఇంకా టైట్గా ఒక కేటగరైజ్ చేసింది WHO. So ఏమవుతుంది, బిఎంఐ పెరుగుతున్న కొద్దీ బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్, విసరల్ ఫ్యాట్ అంటాం, అంటే స్టమక్ చుట్టూ ఇంటెస్టైన్స్ చుట్టూ ఉన్న ఫ్యాట్ పెరుగుతూ ఉండటం వల్ల diabetes రిస్క్ ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఒక యావరేజ్ సిమిలర్ బిఎంఐ ఉన్న అంటే బాడీ మాస్ ఇండెక్స్ ఉన్న ఒక వైట్ పర్సన్ ఇండియన్కి కనుక మీరు చూసుకుంటే diabetes ఆన్సెట్ ఇప్పుడు ఈ వైట్ పర్సన్కి 45-50లో వచ్చే diabetes మనకి ఇండియన్ పేషెంట్కి మాత్రం 30స్లోనే వస్తుంది. అలాగే వచ్చిన డయాబెటీస్కి ఇన్సులిన్ అవసరం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. హార్ట్ డిసీజ్, కార్డియోవాస్కులర్ డిసీజ్ కానీ హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ కానీ ఒక ఇండియన్ పేషెంట్కి ఎక్కువ ఉంటుంది సిమిలర్ బిఎంఐ ఉన్నా కూడా. అంటే మనకు జెనెటిక్గా కూడా మనం ప్రీడిస్పోజ్ అయి ఉన్నాం అంటే ఈ ప్రాబ్లమ్స్కి హార్ట్ డిసీజ్ కానీ, సివియర్ diabetes కానీ, ఎర్లీ ఆన్సెట్ diabetes కానీ. కాబట్టి మనం ఏం చేయాలంటే బాడీ మాస్ ఇండెక్స్ని ఈ నార్మల్ రేంజ్కి వచ్చేలాగా మనం చూసుకోవాలి. మీకు కనుక ఫర్ ఎగ్జాంపుల్ మీ బిఎంఐ కనుక 25, 28 అలా కనుక ఉంటే ఖచ్చితంగా మీకు diabetes స్టార్ట్ అయిందని ఎవరైనా చెప్తే మీ బిఎంఐని కనుక మీరు నార్మల్ రేంజ్కి తీసుకొస్తే మీ diabetes మనం రివర్స్ చేసే పాసిబిలిటీ కూడా ఉంది. అంటే బాడీ ఫ్యాట్ తగ్గించుకుంటున్న కొద్దీ మీ బాడీలో ఇన్సులిన్ అవసరం, ఇన్సులిన్ రిక్వైర్మెంట్ పర్ డే కూడా మనం తగ్గించుకోవచ్చు.
డాక్టర్ గారు, diabetes ఉన్న వారికి ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
సో ముఖ్యంగా అంటే ఇన్ఫ్యాక్ట్ షుగర్ పెరుగుతున్న కొద్దీ బాడీలో ప్రతి పార్ట్ ఎఫెక్ట్ అవుతుంది, అది కూడా ఇర్రివర్సిబుల్గా. ముఖ్యంగా చూసుకుంటే రెటీనా, కంటి వెనక ఉండాల్సిన ఇంపార్టెంట్ పొర రెటీనా. రెటీనా డ్యామేజ్ అనేది డయాబెటిక్ పేషెంట్స్లో యాక్సిలరేట్ అవుతుంది బాగా ఫాస్ట్గా. అదే తోడుగా హైపర్ టెన్షన్ కూడా ఉంటే, బీపీ కూడా కనుక అంటే ఇదే డయాబెటిక్ పేషెంట్కి బీపీ కూడా ఉందనుకోండి, ఈ రెటీనా డ్యామేజ్ 10 times 20 times పెరుగుతుంది. కాబట్టి రెటీనా ఒక ముఖ్యమైన కాంప్లికేషన్, రెటినోపతి అంటాం diabetes వల్ల వచ్చిన రెటీనా ప్రాబ్లమ్స్ని. అలాగే ముఖ్యంగా నెఫ్రోపతి, కిడ్నీ ఎఫెక్ట్ అవటం, ఇన్ఫ్యాక్ట్ యూరిన్లో ప్రోటీన్ పోవడం అనేది స్టార్ట్ అవుతూ, అంటే చాలామంది క్రియాటినిన్ అనే ఒక టెస్ట్ చూస్తుంటారు. క్రియాటినిన్ బాడీలో రైజ్ అవ్వాలంటే, అంటే రైజ్ అయ్యే ముందే కిడ్నీ డ్యామేజ్ని గుర్తించే వేరే కొన్ని టెస్ట్స్ ఉన్నాయి. దాంట్లో ఒక simple and most effective test is me complete urine exam. Urine టెస్ట్లో కనుక ప్రోటీన్ కనుక 1+ కానీ 2+ కానీ ఉంటే మీకు కిడ్నీ డిసీజ్ స్టార్ట్ అయిందని అర్థం. కాబట్టి అదొక రెడ్ ఫ్లాగ్. అంటే మనం ఓకే ప్రోటీన్యూరియా, యూరిన్లో ప్రోటీన్ పోవడం అనేది స్టార్ట్ అయింది కాబట్టి దాన్ని ఆపే 2-3 క్లాసుల మందులు ఉన్నాయి. యాంటీ హైపర్టెన్సివ్స్ అవ్వచ్చు, then sugar control చేసే కిడ్నీని రక్షించే మందులు అవ్వచ్చు, ఇట్లా రకరకాల మందులు అందుబాటులో ఉన్నాయి. సో కిడ్నీ డ్యామేజ్ ఒకటి డయాబెటిక్ పేషెంట్స్లో, retina, kidney damage, heart disease. In fact heart attack risk అనేది ఒక 20 నుంచి 30 రెట్లు ఒక డయాబెటిక్ పేషెంట్లో, అన్కంట్రోల్డ్ diabetes ఉన్న పేషెంట్స్లో ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళలో హార్ట్ డిసీజ్ అంటే హార్ట్ అటాక్ వచ్చే ప్రాబ్లం కానీ, మూడు ఆర్టరీస్లో మూడింటికి మూడు బ్లాక్స్ అవ్వటం అవ్వచ్చు, హార్ట్కి రక్త సరఫరా చేసే ఈ పైప్స్లో అంటే బ్లాక్ వెళ్ళి కూర్చోవడం అవ్వచ్చు, బ్లడ్ క్లాట్ వెళ్ళి కూర్చొని హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ కానీ, హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. అంటే ఈ హార్ట్ యొక్క మజిల్ థిన్ అవుతూ వచ్చి then heart సరిగ్గా పంప్ చేయలేక లంగ్స్ తడిగా అవటాన్ని మనం హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. హార్ట్ ఫెయిల్యూర్ రిస్క్ కూడా డయాబెటిక్ పేషెంట్స్లో 20-30 రెట్లు ఎక్కువ. సో ఇలా ప్రతి భాగం రెటీనా, నెఫ్రోపతి అంటే కిడ్నీ, హార్ట్, ముఖ్యంగా నరాలు, న్యూరోపతి అంటాం. ఎస్పెషల్లీ కాళ్ళలో diabetic patient with uncontrolled sugars ఉన్నప్పుడు న్యూరోపతి చూస్తుంటాము. వీళ్ళలో కాళ్ళలో అంటే స్పర్శ బాగా తగ్గిపోవడం, నమ్నెస్ అంటూ ఉంటాం. Then tingling and అంటే పిన్స్ అండ్ నీడిల్స్ సెన్సేషన్ అంటాం. అంటే సూదులతో గుచ్చినట్టు బాగా తిమ్మిర్లు రావటం కానీ ఇవన్నీ కూడా డయాబెటిక్ పేషెంట్లో చూస్తాం. కేవలం నరాల డ్యామేజ్, అన్కంట్రోల్డ్ షుగర్స్, అది కూడా లాంగ్ టర్మ్ కనుక ఉంటే మనం న్యూరోపతి కూడా చూస్తాం. సో ఒక రకంగా చూస్తే బాడీలో ఉన్న ప్రతి భాగం, ఇన్ఫ్యాక్ట్ లివర్ డ్యామేజ్ అవుతుంది, బ్రెయిన్ పక్షవాతం వచ్చే రిస్క్ కూడా డయాబెటిక్ పేషెంట్కి ఎక్కువే. సో ప్రతి ఇంపార్టెంట్ వైటల్ ఆర్గన్ ఈ high sugars for long term కనుక ఉంటే ఎఫెక్ట్ అవుతూనే ఉంటుంది.
డాక్టర్ గారు, అటు షుగర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ బీపీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయంటారు, నిజమేనా? అండ్ షుగర్ ఉన్న వాళ్ళకి ఇన్ కేస్ బీపీ ఉంటే కంట్రోల్ చేసుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్ అంటే కేవలం షుగర్ ఉండటం వల్ల బీపీ వచ్చే ఛాన్స్ అంటూ లేదు బేసికలీ. కానీ డయాబెటీస్కి వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏదైతే ఉన్నాయో, అంటే దీన్ని కామన్ సాయిల్ హైపోథసిస్ అంటాం. అంటే ఒకటే గ్రూప్ ఆఫ్ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల ఒకవైపు diabetes వస్తే ఇంకోవైపు బీపీ వచ్చే రిస్క్ కూడా ఎక్కువ వీళ్ళు. అంటే మెటబాలిక్ సిండ్రోమ్కి బాగా బాడీలో ఫ్యాట్ ఎక్కువ ఉండటం, వేస్ట్ హిప్ సర్కంఫరెన్స్ అంటాం. అంటే వేస్ట్ సర్కంఫరెన్స్ బాగా ఎక్కువ ఉంటే, then బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిన, బీపీ ప్రీ హైపర్ టెన్షన్ కానీ ప్రీ diabetes కానీ కనుక ఉంటే వీటన్నిటిని మనం మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం. మెటబాలిక్ సిండ్రోమ్కి ఉండాల్సిన రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ డయాబెటీస్కి దోహదపడతాయి కాబట్టి అదేవిధంగా హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్స్ కూడా వీళ్ళలో ఎక్కువ. సో ఒకసారి diabetes వచ్చిన తర్వాత వీళ్ళలో బీపీ గోల్స్ అనేవి చాలా స్ట్రింజెంట్గా ఉంటాయి. అంటే మనం ఇప్పుడు నార్మల్గా షుగర్ లేని పేషెంట్కి 140/90 ఆర్ మోర్ ఉంటే, అంటే అది కూడా పర్సిస్టెంట్గా ఉంటే మనం హైపర్టెన్సివ్ అంటాం. సో వీళ్ళలో మనం మందులు ఇస్తాం. Of course 120 to 140, then 80 to 90 diastolic కనుక ఉంటే మనం యూజువల్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయమంటాం, సాల్ట్ తగ్గించమంటాం, ఎక్సర్సైజ్ చేయమంటాం, ఫ్యాటీ ఫుడ్ తగ్గించమని, ఇట్లా మనం లైఫ్ స్టైల్ చేంజెస్ రికమెండ్ చేస్తాం. కానీ ఒక డయాబెటిక్ పేషెంట్లో ఈ గోల్ మాత్రం ఇంకొంచెం స్ట్రింజెంట్గా ఉంటుంది. 140/90 కాదు, 130/85 అని చాలా అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ కానీ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కానీ వీళ్ళందరూ కూడా స్ట్రింజెంట్గా, అంటే ఒక డయాబెటిక్ పేషెంట్లో బీపీ ఇంకొంచెం స్ట్రింజెంట్గా కంట్రోల్ చేయాలి. Then అలాగే సరే గోల్ 130/85 మనం గుర్తించాం. అయితే ఏ మందులు వాడాలి? ఒక diabetic patient specific group of anti hypertensive, anti BP మందులు మాత్రమే వాడాలి. అవి ఏస్ ఇన్హిబిటర్స్ కానీ ఏఆర్బీస్ కానీ, అంటే ఎనలాప్రిల్, రామిప్రిల్ కానీ అవ్వచ్చు, టెల్మిసార్టన్, ఓల్మిసార్టన్ కానీ. సో ఈ గ్రూప్ ఆఫ్ మందులు ఖచ్చితంగా వాడాలి. ఎందుకంటే వీటి వాడకం ద్వారా మనం కిడ్నీని రక్షించవచ్చు, అది ప్రూవ్ అయింది. సో మీరు కేవలం బీపీ కంట్రోలే కాదు, మీ బీపీ కంట్రోల్ చేసే మందు ఒక డయాబెటిక్ పేషెంట్లో కిడ్నీని రక్షిస్తుందా, సంరక్షిస్తుందా అనేది మనం చూడాలి. అందుకే ఆ particular group of anti hypertensive మందులు ఈ డయాబెటిక్ పేషెంట్లో మనం ఖచ్చితంగా వాడాలి.
డాక్టర్ గారు, diabetes ఉన్న వాళ్ళకి అటు హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ కూడా ఎక్కువ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సో హార్ట్ డిసీజ్ రిస్క్ కనీసం 20-30 రెట్లు ఒక డయాబెటిక్ పేషెంట్లో ఎక్కువ. ఎందుకు అంటే వీళ్ళలో ఎథెరోస్క్లెరోసిస్ అంటే ఆర్టరీస్, ఇప్పుడు హార్ట్ బ్లడ్ సప్లై ఇచ్చే మూడు మేజర్ ఆర్టరీస్లో కొలెస్ట్రాల్ వెళ్ళి కూర్చోవడం వల్ల ఆ బ్లాక్ ఒక 60-65% కంటే ఎక్కువ కనుక ఉంటే రక్త సరఫరా లేక హార్ట్ మజిల్ సన్నబడుతూ ఉంటుంది కాబట్టి, ఆర్ ఒక్కొక్కసారి ఆ 65% మీద వీళ్ళు బ్లడ్ క్లాట్ వెళ్ళి కూర్చుంటే 100% బ్లాక్ అవడం వల్ల హార్ట్ అటాక్ రావడం కానీ ఇవన్నీ కూడా డయాబెటిక్ పేషెంట్లో ఎక్కువ. అంటే ఒక పక్క రక్తం గడ్డగట్టే తత్వము ఎక్కువే డయాబెటిక్ పేషెంట్లో, ఇంకో పక్క ఈ కొలెస్ట్రాల్ వెళ్ళి కూర్చొని అబ్స్ట్రక్షన్ ఫామ్ చేసే ప్రక్రియను మనం ఎథెరోస్క్లెరోసిస్ అంటాం. సో యాక్సిలరేటెడ్ ఎథెరోస్క్లెరోసిస్ అంటే త్వరగా సపోజ్ నార్మల్ షుగర్ లేని పేషెంట్లో 20 ఏళ్ల తర్వాత వచ్చే బ్లాక్స్ డయాబెటిక్ పేషెంట్లో అన్కంట్రోల్ diabetes కనుక ఉంటే 7-8 ఏళ్ళలోనే మనం చూస్తాం. సో దాన్ని ఎక్స్పెడిషియస్ are accelerated atherosclerosis అంటాం. సో అంటే త్వరగా ఈ కొండలాగా కొలెస్ట్రాల్ వెళ్ళి కూర్చోవటం, దానిపైన బ్లడ్ క్లాట్ వెళ్ళి కూర్చోవటం వల్లనే ఈ హార్ట్ అటాక్స్ అనేవి వస్తాయి. కాబట్టి డయాబెటిక్ పేషెంట్లో ఎస్పెషల్లీ హార్ట్ అటాక్ రిస్క్ చాలా ఎక్కువ, తద్వారా వచ్చే హార్ట్ ఫెయిల్యూర్ రిస్క్ కూడా చాలా ఎక్కువ. ఇన్ఫ్యాక్ట్ ఒక డయాబెటిక్ పేషెంట్కి మీరు నికోటిన్ కనుక యాడ్ చేస్తే, అంటే ఏదో ఒక రూపంలో చూయింగ్ టొబాకో అవ్వచ్చు, then smoking అవ్వచ్చు, diabetic patients who smoke or use nicotine in any form, వీళ్ళలో heart attack risk is 100% and it's just a matter of time. అంటే 2 ఏళ్ల, 5 ఏళ్ల, 7 ఏళ్ల మీకు ఖచ్చితంగా హార్ట్ అటాక్ రాబోతుంది మీరు కనుక డయాబెటిక్ పేషెంట్ అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉండి మీరు నికోటిన్ కనుక వాడితే. కాబట్టి ఇలా మీరు యాడ్ చేసుకుంటూ పోతే, అంటే హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ని, అది అన్కంట్రోల్డ్ బీపీ అవ్వచ్చు, ఆల్కహాల్ అవ్వచ్చు, ఇలాగ టొబాకో అండ్ అన్కంట్రోల్డ్ షుగర్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే మీ హార్ట్ అటాక్ రిస్క్ని పెంచుకుంటూ పోయే రిస్క్ ఫ్యాక్టర్స్. కాబట్టి డయాబెటిక్ పేషెంట్లో హార్ట్ డిసీజ్ రిస్క్ చాలా ఎక్కువ. అండ్ ఎస్పెషల్లీ మీరు హార్ట్ని కిడ్నీని రక్షించే యాంటీ డయాబెటిక్ మందులు వాడాలి. సో అంటే షుగర్ తగ్గించడమే కాకుండా మీ diabetes మందు మీ హార్ట్ని రక్షిస్తుందా, మీ కిడ్నీని రక్షిస్తుందా అని మీరు మీ డయాబెటాలజిస్ట్తో మీరు డిస్కస్ చేయాలి. మీ డాక్టర్తో, సరే షుగర్ కంట్రోల్ ఒకటే కాదంటున్నారు కదా ఈ మధ్య, హార్ట్ని కిడ్నీని కూడా నా షుగర్ మందులు రక్షిస్తున్నాయా అని మీరు అడిగే హక్కు ఉంది, మీరు అడగాలి. అంటే ఒక కాన్వర్సేషన్ స్టార్ట్ చేయాలి. మీ కార్డియాలజిస్ట్ కానీ డయాబెటాలజిస్ట్తో కానీ మీరు డిస్కస్ చేయండి, ఈ షుగర్ మందులు నా హార్ట్ని కిడ్నీని రక్షిస్తున్నాయా అని. ఎందుకంటే 2-3 క్లాసెస్ ఆఫ్ షుగర్ మందులు ఉన్నాయి. SGLT2 inhibitors అని, then GLP-1 receptor agonist అని. ఈ రెండు క్లాసుల మందులు ఖచ్చితంగా ప్రతి డయాబెటిక్ పేషెంట్ ట్రీట్మెంట్ చార్ట్లో ఉండాల్సిందే. అంటే అఫ్కోర్స్ కొంతమందిలో ఇవి కొంచెం కాస్ట్లీ అవ్వచ్చు, బట్ వీటి వాడకం ద్వారా మీరు హార్ట్ని కిడ్నీని నెక్స్ట్ 20 ఏళ్ళ వరకు రక్షిస్తున్నారు. కాబట్టి వీళ్ళు మళ్ళీ హాస్పిటలైజేషన్ అవ్వకుండా వాళ్ళకి ఒక రకంగా చూస్తే వాళ్ళకి కాస్ట్ సేవ్ చేస్తున్నట్టే. ఒక హాస్పిటలైజేషన్ మీకు తెలిసిందే, ఒకసారి హాస్పిటల్లో చేరితే 1.5 to 2 lakhs అవుతుంది, మోర్ అవుతుంది బిల్. అదేవిధంగా మీరు కనుక హార్ట్ అటాక్ రాకుండా కిడ్నీ డిసీజ్ రాకుండా కనుక మీరు ఒక 20 years 15 years కనుక మీరు కాపాడుకుంటే మీరు చాలా డబ్బులు సేవ్ చేస్తున్నట్టే. అఫ్కోర్స్ ఇనీషియల్గా కొంత కాస్ట్లీ ఉన్న ఈ మందులు, ఈ డయాబెటిక్ మందులను మాత్రం మీరు ఇన్సిస్ట్ చేయాలి, నాకు ఈ మందులు హార్ట్ని కిడ్నీని రక్షించే మందులు ఇవ్వండి అని మీరు ఈ డాక్టర్ని అడగాలి.
డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్ కిడ్నీ ఇష్యూస్ రాకుండా కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే మీరు ఇప్పుడు చెప్పారు, ఈ చెప్పిన ప్రిస్క్రిప్షన్ అనేది కిడ్నీస్కి సంబంధించి కూడా పనిచేస్తుందంటారు.
ఖచ్చితంగా అండి. సో డయాబెటిక్ పేషెంట్లో ఈజీఎఫ్ఆర్ అంటే estimated glomerular filtration rate, eGFR అనేది మనం చూస్తూ ఉంటాం. అది నార్మల్గా 100 or more, 120 or more ఉండాలి. డయాబెటిక్ పేషెంట్లో ఇనీషియల్గా పెరిగిన 120 130 ఉన్న స్టేజ్ 1లో, స్టేజ్ 2లో అది మెల్లగా 90 అవుతుంది ఈజీఎఫ్ఆర్, then 60 అవుతుంది, then 40 అలా పడిపోతూ ఉంటుంది. సో సంవత్సరానికి ఒక 10 to 12 or 10 to 15 చొప్పున ఈ ఈజీఎఫ్ఆర్ పడిపోతూ ఉంటుంది. అయితే ఈ ఈజీఎఫ్ఆర్ డయాబెటిక్ పేషెంట్లో ఈ ఈజీఎఫ్ఆర్ డిక్లైన్ అవ్వకుండా పడిపోకుండా కాపాడడానికి కొన్ని మందులు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఎంపాగ్లిఫ్లోజిన్, క్యానాగ్లిఫ్లోజిన్, డాపాగ్లిఫ్లోజిన్, ఈ మూడు మందులు కిడ్నీని రక్షించే యాంటీ డయాబెటిక్ మందులు. అంటే ఒక పక్క షుగర్ని తగ్గించడమే కాకుండా కిడ్నీని కూడా, అంటే కిడ్నీ డిసీజ్ రాకుండా కొంతవరకు ఆపే గుణం ఉన్న ఈ యాంటీ డయాబెటిక్ మందులు. అఫ్కోర్స్ వేరే మందులు కూడా ఉన్నాయి. GLP-1 receptor కూడా కిడ్నీని రక్షిస్తాయి, ప్రోటీన్యూరియా లేకుండా కూడా హెల్ప్ చేస్తాయి. అంటే యూరిన్లో ప్రోటీన్ పోతున్నప్పుడు ఖచ్చితంగా ఈ మందులు వాడితే యూరిన్లో ప్రోటీన్ పోయే ఛాన్సెస్ are amount మనం తగ్గించవచ్చు. So diabetic patient, diabetic kidney disease DKD అంటాం. అంటే అన్కంట్రోల్డ్ షుగర్స్ కనుక ఉంటే ఒక 7-8 ఏళ్లలో ఖచ్చితంగా డయాలసిస్ అవసరం పడేంత తీవ్రమైన కిడ్నీ డిసీజ్లోకి వెళ్ళొచ్చు. కిడ్నీస్ ష్రింక్ అవుతాయి, సరిగ్గా పనిచేయవు. ఇన్ఫ్యాక్ట్ ఈ rate of decline of kidney ఫంక్షన్ని కొన్ని షుగర్ మందులతో మనం స్లో డౌన్ చేయొచ్చు, ఈ డిక్లైన్ని ఆపొచ్చు. సో ఖచ్చితంగా ఈ మందులు నాకు రాయండి అని మీరు మీ డాక్టర్ని అడగచ్చు.
అండ్ డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్ తప్పకుండా ఇన్సులిన్ వాడాల్సిందేనా? లైఫ్ లాంగ్ ఇన్సులిన్ వాడకుండా ఏమైనా న్యూ మెడిసిన్ వచ్చిందంటారా?
కరెక్టే. ఇప్పుడు ఇన్సులిన్ వాడటం అనేది ఒక రకమైన పనిష్మెంట్ లాగా చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఫీల్ అవుతుంటారు, ఒక డిప్రెషన్లోకి వెళ్తుంటారు. ఇన్ఫ్యాక్ట్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ నేను అంటే ఇన్సులిన్ వాడకం అనేది వాళ్ళకి చూపించుకోదలుచుకోరు కూడా. 2-3 సార్లు అంటే చాలాసార్లు ఏంటంటే 2 or 3 times or more insulin prick చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సమ్టైమ్స్ వర్క్ ప్లేస్లో ఒక ట్యాబు ఉంటుంది, అంటే డయాబెటిక్ పేషెంట్ తను ఇన్సులిన్ తీసుకుంటాడు అని వర్క్ ప్లేస్లో ఎవరికన్నా తెలియటం కూడా చాలామంది పేషెంట్స్కి ఇష్టం ఉండదు. కాబట్టి ఇన్సులిన్ ఒక రకమైన కర్స్ లాగా భావిస్తుంటారు చాలామంది. నా కొత్త మందులతో ఇన్ఫ్యాక్ట్ 70 నుంచి 80% మంది వరకు మనం ఇన్సులిన్ వాడకాన్ని తగ్గించచ్చు. ఈ 70% మందులో ఇన్సులిన్ వాడకం ఆపచ్చు కూడా ఈ కొత్త మందులతో. ఇన్ఫ్యాక్ట్ 7-8 ఇయర్స్ నుంచి మనకి మంచి diabetes ట్రీట్మెంట్కి మందులు అందుబాటులోకి ఉన్నాయి. వీటి వాడకం ద్వారా మనం అంటే ఈ డ్యూలాగ్లూటైడ్, సెమాగ్లూటైడ్, then liraglutide ఇవి ఒక క్లాస్ ఆఫ్ మందులు, GLP-1 receptor agonists అని, ఇంకోవైపు ఎంపా క్యానా డాపాగ్లిఫ్లోజిన్స్ అని, then of course వేరే మందులు కూడా ఉన్నాయి, మెట్ఫార్మిన్, ఏకార్బోస్, then సారోగ్లూటజార్, ఇట్లాంటి ఈ మందుల వాడకం ఈ కాంబినేషన్తో మనం ఖచ్చితంగా టోటల్ బాడీ వెయిట్ తగ్గించుకుంటూ then రోజుకి కావాల్సిన ఇన్సులిన్ రిక్వైర్మెంట్ని మనం తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక 60-70 యూనిట్ల ఇన్సులిన్ పర్ డే వాడుతున్నారు అనుకోండి, దాన్ని మనం 20కి తీసుకురావచ్చు. అండ్ స్లోగా ఓవర్ 6 months or so కంప్లీట్గా ఆపే ఛాన్స్ కూడా ఉంది. అఫ్కోర్స్ ఇది అందరిలో సాధ్యం అని చెప్పను, బట్ కొంతమందిలో ఒక 70-80% మందిలో మాత్రం ఇన్సులిన్ వాడకాన్ని సిగ్నిఫికెంట్గా మనం తగ్గించచ్చు అండ్ కొంతమందిలో కంప్లీట్గా ఆపొచ్చు కూడా. నా ఇన్సులిన్ వాడకం తగ్గిస్తున్న కొద్దీ మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మీకు హోల్ బాడీ వెయిట్ మీరు తగ్గుతూ వస్తారు, బాడీ వెయిట్ తగ్గుతుంది, టోటల్ బాడీ ఫ్యాట్ తగ్గుతుంది కాబట్టి మీ హార్ట్కి కిడ్నీకి మంచిది. మీ insulin amount of insulin per day మీరు తగ్గిస్తున్నారు కాబట్టి మీకు హైపోగ్లైసీమియా అంటే షుగర్స్ పడిపోయే ఛాన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో డయాబెటిక్ పేషెంట్ ఖచ్చితంగా ఇన్సులిన్ వాడకాన్ని అంటే అఫ్కోర్స్ 70-80% మంది ఇన్సులిన్ ఒక శాపంలాగా భావిస్తున్నారు కాబట్టి వాళ్ళు మనం ఇన్సులిన్ విముక్తంగా కూడా, అంటే ఇన్సులిన్ వాడకుండా కూడా మంచి షుగర్ కంట్రోల్ వచ్చే విధంగా చేయొచ్చు. దానికి అనుగుణమైన కొత్త మందులు అందుబాటులో ఉన్నాయి.
డాక్టర్ గారు, షుగర్కి సంబంధించి HbA1c values అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటారు. HbA1c values అనేది 7 కంటే తక్కువ ఎలా తీసుకురావాలంటారు పేషెంట్స్?
సో ఇది చాలా స్ట్రాంగ్ రికమెండేషన్ అండి. In fact American diabetic association కానీ, యూరోపియన్ యూనియన్స్ కానీ, మన ఇండియాలో ఉన్న RSSDI కానీ అందరూ చెప్పేది ఒకటే, 7 కంటే దాటి మీ 3 నెలల షుగర్ కంట్రోల్ దాటి ఉంచకండి. 7.5 or 8 కానీ 9 కానీ, ఇన్ఫ్యాక్ట్ 12, 13 కూడా మేము చూస్తూ ఉంటాం. సో ఇంత హై HbA1c ఉన్న వాళ్ళు ఖచ్చితంగా retina, kidney, heart, brain, then కాళ్ళకి రక్త సరఫరా లేకుండా వచ్చే పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ కానీ వీటన్నిటిని ఇన్వైట్ చేస్తున్నట్టే. సో ఖచ్చితంగా 7కి మీరు ఏం చేయాలి? ప్రతి diabetic patient 7 or less, అంటే 7 కంటే తక్కువ 6.5 అవ్వచ్చు, 6.8 కానీ 7 or less ఉండే విధంగా మీరు చూసుకోవాలి. సపోజ్ మీరు వాడే మందులు మీకు 7కి దరిదాపుల్లో మీ HbA1c తేలేకపోతున్నప్పుడు మీరు ప్రాబబ్లీ ఇంకొక ఒపీనియన్ తీసుకోవాల్సిన అవసరం రావచ్చు, ఆర్ మీ మందుల్ని కొంచెం రీహాష్ చేయాల్సిన అవసరం రావచ్చు. అంటే కొత్త మందుల వాడకం ఇప్పుడు గత 7-8 ఏళ్లలో విప్లవాత్మకమైన కొత్త మందులు diabetes ట్రీట్మెంట్లో అందుబాటులోకి వచ్చాయి. సో వీటి వాడకంతో ఖచ్చితంగా అంటే 100% మీ HbA1cని మనం 7కి తేవచ్చు. 7కి తేయడానికి చాలా మందులు, అంటే అఫ్కోర్స్ ఇన్సులిన్ వాడకం మనం తగ్గిస్తూ, దాన్ని గ్లిఫ్లోజిన్ వాడకం పెంచుతూ, గ్లూటైడ్స్ కూడా మనం కనుక పెంచితే ఖచ్చితంగా అఫ్కోర్స్ వీటన్నిటికీ పిల్లర్ మీరు తినే ఫుడ్, డైట్, ఎక్సర్సైజ్. మీరు ఎంత మోతాదులో ఎంతవరకు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సో ఒక పక్క డైట్, ఎక్సర్సైజ్ అండ్ కరెక్ట్ మందులు కనుక మీరు వాడితే HbA1c 7కి తేవడం అనేది ఖచ్చితంగా అంటే 100% సాధ్యం.
అండ్ డాక్టర్ గారు, చాలామంది ఒక్కసారి షుగర్ వస్తే లైఫ్ లాంగ్ నరకమే అని ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వారికి మీరు ఏం చెప్తారు? అలాగే షుగర్ని ఎలా రివర్స్ చేయొచ్చు అంటారు?
So diabetes in fact 70 to 80% మందిలో diabetes is reversible. మీకు కనుక అంటే ఇద్దరు పేరెంట్స్కి diabetes ఉండి అండ్ మీ వయసు 45-50 కనుక ఉంటే, ఇప్పుడు కనుక మీకు diabetes వస్తే మీకు షుగర్ రివర్స్ చేసే ఛాన్స్ చాలా తక్కువ. కానీ మీ diabetes కనుక ఎర్లియర్ ఫేజ్లో వచ్చి, అంటే 30స్లోనే కనుక వచ్చి అండ్ ఇద్దరు పేరెంట్స్కి diabetes లేదనుకోండి, మీ డయాబెటీస్ని రివర్స్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ప్రాబబ్లీ 80% ఆఫ్ ఇలాంటి పాపులేషన్లో డయాబెటీస్ని మనం రివర్స్ చేయొచ్చు. అయితే మనం చూడాలి, అంటే ఇదేం బ్లాంకెట్ స్టేట్మెంట్ కాదు, అందరిలోనూ diabetes మనం రివర్స్ చేయలేము. అయితే మీ diabetes రావడానికి కారణాలు మీ డయాబెటాలజిస్ట్, మీ డాక్టర్ కనుక చెప్తే, అంటే మీ బాడీ వెయిట్, మీ BMI ఇంత ఉండాలి, మీరు ఇంత ఎక్సెస్ వెయిట్ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ 15 kgs ఎక్కువ వెయిట్ ఉన్నారు, 18 or 20 kgs ఎక్కువ వెయిట్ ఉన్నారు అని కనుక మీకు చెప్తే, మీరు అదే 18 kgs కనుక ఈ కొత్త మందులతో మీ బరువు తగ్గించగలిగితే మీ డయాబెటీస్ని మనం రివర్స్ చేసే ఛాన్స్ చాలా ఎక్కువ. And most of the time obesity related diabetes కనుక మీకు వస్తే, మీరు నార్మల్ BMIలో కనుక మీరు కనుక రాగలిగితే ఖచ్చితంగా మీ diabetes రివర్స్ చేయొచ్చు. సో ఇది it's not a blanket statement, అందరికీ వర్తించకపోయినా మంచి సరైన డైట్, ఎక్సర్సైజ్ అండ్ ఈ కొత్త మందులతో మనం ఖచ్చితంగా డయాబెటీస్ని అంటే కొంతమంది పాపులేషన్లో మనం రివర్స్ చేయొచ్చు. అలాగే ఇన్సులిన్ బాగా హై యూనిట్స్ ఆఫ్ ఇన్సులిన్ వాడే వాళ్ళలో కూడా మనం ఇన్సులిన్ వాడకాన్ని తగ్గించవచ్చు.
డాక్టర్ గారు, షుగర్ వాల్యూస్ పడిపోకుండా, కంప్లీట్ పడిపోకుండా ఎటువంటి డయాబెటిక్ సంబంధించిన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయంటారు?
సో హైపోగ్లైసీమియా బేసిక్గా షుగర్స్ పడిపోవటం అనేది ఒక రకమైన danger. And in fact sugars 200 300లో ఉన్న జరిగే నష్టం ఉంది, బట్ అది స్లోగా లాంగ్ టర్మ్లో ఉంటుంది. కానీ షుగర్స్ పడిపోయినప్పుడు మాత్రం అదొక ఎమర్జెన్సీ అవుతుంది. ఫిట్స్ రావచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు, దానికి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఒక్కసారి షుగర్ పడిపోతే పేషెంట్ అంటే 70-60 అయినప్పుడు చెమటలు రావటం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే డయాబెటిక్ హైపోగ్లైసమిక్ అన్అవేర్నెస్ అనే ఒక కండిషన్ ఉంది. అంటే షుగర్ పేషెంట్స్ కనుక 10 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచి అన్కంట్రోల్డ్ షుగర్ కనుక ఉందనుకోండి, వీళ్ళలో షుగర్ పడిపోయినా కూడా ఈ పేషెంట్ ఎలాంటి సిమ్టమ్స్ మేనిఫెస్ట్ చేయరు. అంటే ఇప్పుడు చెమటలు రావటం కానీ లేదంటే స్పృహలో లేకపోవడం కానీ ఇవన్నీ కూడా ఉండకపోవచ్చు. సో ఇలా లేనప్పుడు షుగర్ పడలేదులే అని ఒక నిర్లిప్తత కానీ ఒక కాంప్లసెన్సీ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉండొచ్చు. అలా ఉండకుండా మనం ఏంటంటే ఖచ్చితంగా షుగర్ టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా సెన్సోరియం డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు కానీ స్వెటింగ్ కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా షుగర్ చెక్ చేసి డాక్యుమెంట్ చేయాలి. చాలామంది స్వెటింగ్ వచ్చినప్పుడు షుగర్ తక్కువ ఉంటుంది అనుకొని then cool drink తాగటం కానీ షుగర్ నీళ్లు కానీ చాక్లెట్స్ కానీ తినటం చేస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళ బిహేవియర్లో change probably from increased sugar. అంటే ఇమాజిన్ 300 షుగర్ ఉన్నప్పుడు మీకు చెమటలు వచ్చాయని మీరు కనుక కూల్ డ్రింక్ ఏదైనా తాగారనుకోండి, మీ షుగర్ 500 వెళ్తుంది. సో అంత హై ఉన్నప్పుడు మీకు డయాబెటిక్ కీటోసిడోసిస్ కానీ ఇంకొక ఎమర్జెన్సీలో ల్యాండ్ అవుతారు. అంటే ఓ పక్క హైపోగ్లైసిమియా ఉందని మీరు అనుకుంటుంటారు లో షుగర్ అని, కానీ మీకు మీరే మీ షుగర్ 500 600కి మీరు తీసుకెళ్లే రిస్క్ కూడా ఉంది. కాబట్టి హైపోగ్లైసిమియా ఉన్నప్పుడు షుగర్ తగ్గినప్పుడు మీరు దాన్ని చెక్ చేసి డాక్యుమెంట్ చేయాలి. పేషెంట్ కాన్షియస్లో కనుక ఉంటే ఇప్పుడు ఇలా కూల్ డ్రింక్ కానీ ఏమన్నా హై షుగర్ ఏమన్నా ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ డ్రింక్ కానీ ఏమైనా ఉంటే ఇవ్వాలి. అదే కాన్షియస్లో లేరనుకోండి, మీరు ఇమీడియట్గా నియరెస్ట్ సెంటర్కి వెళ్ళి 25% డెక్స్ట్రోజ్ లాంటి ఐవి ఇవ్వాలి. అయితే ఏ మందులు షుగర్స్ పడేసేలాగా చేస్తాయి? ఒకటి ఇన్సులిన్. ఇన్ఫ్యాక్ట్ పాత జనరేషన్ ఇన్సులిన్స్ షుగర్ పడిపోయేలాగా ఎక్కువ రిస్కీ గ్రూప్స్ ఆఫ్ ఇన్సులిన్స్. అవి కాకుండా కూడా sulphonyl ureas, glimepiride, glibenclamide, gliclazide, glyburide ఇలాంటి మందులు వాడితే కూడా మీ షుగర్స్ పడిపోయే ఛాన్స్ ఎక్కువ. అయితే కొత్తగా వచ్చిన గత 7-8 ఏళ్ళలో వచ్చిన మందులు కనుక మీరు వాడితే షుగర్స్ పడిపోయే రిస్క్ నియర్లీ జీరో. అంటే అన్లెస్ మీరు ఇన్సులిన్ ప్లస్ సల్ఫోనిల్ యూరియా మందులతో పాటు కనుక ఇవి వాడితే షుగర్స్ పడిపోయే రిస్క్ ఎక్కువే ఉంటుంది. కానీ ఇన్సులిన్ then glimepiride లాంటి మందులు కనుక మీరు వాడకపోతే మీరు కొత్త మందులతో షుగర్స్ పడిపోయే risk nearly zero or negligible అని మాత్రం చెప్పొచ్చు.
డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్కి సంబంధించి లైఫ్ స్టైల్ కావచ్చు, ఫుడ్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. లైఫ్ స్టైల్ పరంగా కావచ్చు, ఫుడ్ డైట్ పరంగా ఎలా డిజైన్ చేసుకోవాలంటారు వాళ్ళ లైఫ్లో?
సో డయాబెటిక్ ట్రీట్మెంట్లో ఒక ముఖ్యమైన భాగం, ఇన్ఫ్యాక్ట్ ఒకటే అనలేము, 70 to 80% is all diet. మీరు ఏం తింటున్నారు, Then ఎంత వర్కౌట్ చేస్తున్నారు, మీరు తిన్న ఫుడ్ని ఎంతవరకు ఆ క్యాలరీస్ని బర్న్ చేస్తున్నారు. సో మీరు తినే ఫుడ్ కనుక కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండి, అంటే తినగానే ఈజీగా జీర్ణం అవ్వని ఫుడ్, సో ఈజీగా జీర్ణం అయ్యే ఫుడ్ని మనం చూస్తూ ఉంటాం. ఇడ్లీ కానీ, వైట్ రైస్ కానీ, ఓట్స్ కానీ, ఇవన్నీ తినగానే ఒక గంటన్నరలో మనకి ఆకలేస్తుంది. ఎందుకు అంటే ఇవి ఈజీగా డైజెస్ట్ అయిపోయి బ్లడ్లోకి వెళ్ళగానే ఇన్సులిన్ సర్జ్ ఉంటుంది. ఇన్సులిన్ సెక్రీట్ అవ్వగానే అది బాడీలో ఉన్న షుగర్స్ తగ్గి మీకు మళ్ళీ ఆకలేస్తుంది. అదే మీరు కనుక రెండు మల్టీ గ్రెయిన్ are whole వీట్తో చేసిన ఆటాతో చేయబడిన రోటీ కానీ ఏమైనా తీసుకున్నారు అనుకోండి, మీకు ఆకలి వేయదు, మీకు కనీసం 3-4 అవర్స్ వరకు ఆకలేదు. సో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే ఈజీగా డైజెస్ట్ అవ్వని ఫుడ్ మనం ఎంకరేజ్ చేయాలి. ఎక్కువ ఫైబర్ ఉండి, then intestinal transit time అంటే పేగులు ఈజీగా ఎంప్టీ అవ్వకుండా కొంచెం ఎక్కువ టైం తీసుకునే ఫుడ్ మనం ఎంకరేజ్ చేయాలి. అంటే ఫైబర్, ప్లాంట్ ప్రోటీన్ పెంచాలి, కార్బోహైడ్రేట్ అండ్ ఫ్యాట్ ఫుడ్ మనం తగ్గించాలి. సో ఇలాగ చిన్న చిన్న మార్పులు కనుక మీకు చేస్తే మీ షుగర్కి మీరు వాడాల్సిన మందుల డోసు, నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ కూడా మీరు తగ్గించుకోవచ్చు. సో ఇకపోతే మిల్క్, 2% ఫ్యాట్ ఉన్న మిల్క్, then curd, మీగడ తీసేసిన కర్డ్ కానీ, ఈ రెండు మంచివే. సోయాబీన్స్ కానీ, పీనట్స్ కానీ, ప్లాంట్ ప్రోటీన్ ఎక్కువ ఉన్న దాల్స్ కానీ, ఓకే, చనా దాల్ కానీ, కిడ్నీ రాజ్మా కానీ, then in fact పచ్చి కూరగాయల్లో అన్నీ కూడా మంచివే. టొమాటో, క్యారెట్, కీరా, బ్రాకలీ, లెటస్, then ఇవన్నీ కూడా చాలా మంచివి. ఇన్ఫ్యాక్ట్ ఒక డైట్ సపోజ్ 3 పూటల్లో ఒక పూట మీరు ఓన్లీ వెజిటబుల్స్ అండ్ కొంత ఫ్రూట్స్ కనుక మీరు తీసుకుంటే మీ కార్బ్స్ ఇంటేక్ బాగా తగ్గుతుంది, ఫైబర్ ఇంటేక్ పెరుగుతుంది, షుగర్ ఫ్లక్చుయేషన్ కూడా మనం తగ్గించవచ్చు. సో డైట్ అనేది అంతటి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అలాగే ఎక్సర్సైజ్, సరైన ఎక్సర్సైజ్ కనుక మీరు చేస్తే మీ షుగర్ పడిపోవటము ఉండదు, మీ మజిల్ మాస్ కొంచెం మీరు పెంచుకోవచ్చు, అలాగే ఇన్సులిన్ రిక్వైర్మెంట్ కూడా మీరు తగ్గించుకోవచ్చు. సో ఈ కాంబినేషన్లో మంచి డైట్ అండ్ ఎక్సర్సైజ్ ప్రిన్సిపల్స్ కనుక మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా షుగర్ ఫ్లక్చుయేషన్స్ ఉండవు, అలాగే మీ HbA1c 7కి దగ్గరికి మీరు తీసుకురావచ్చు. అండ్ కొంతమందిలో in fact number of medicines కానీ డోసేజ్ యొక్క అంటే ఇన్సులిన్ వాడకం యొక్క డోసేజ్ కూడా మీరు తగ్గించుకోవచ్చు.
డాక్టర్ గారు, ఫైనల్గా షుగర్ ఇష్యూకి సంబంధించి మా ప్రేక్షకులు మీరు ఇచ్చే సలహా ఏంటి?
సో ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, చాలామందికి వాళ్ళకి షుగర్ ఉన్న విషయం తెలియకపోవచ్చు. సో మీరు డయాబెటిక్ అన్న విషయం మీరు అంటే సపోజ్ మీకు 6-7 ఏళ్ళు షుగర్ ఎక్కువ ఉన్నా కూడా, మీరు డయాబెటిక్ అయినా కూడా మీకు సిమ్టమ్స్ లేకపోవడం వల్ల మీకు తెలియకపోవచ్చు. సో ఒక్కటే మార్గం మీకు షుగర్ ఉందో లేదో తెలుసుకోవడానికి 3 టెస్టులు చేయాలి. పొద్దున్న లేవగానే చేయాలి, తిన్న తర్వాత చేయాలి, దాన్ని 3 నెలల కంట్రోల్ HbA1c కూడా చేయాలి. అంటే fasting, post lunch and HbA1c, ఈ 3 టెస్టులు చేసి అంటే సంవత్సరానికి ఒకసారి మీరు చేసుకోవాలి. చేసి మీరు కనుక ప్రీ డయాబెటిక్ రేంజ్లో ఉన్నారనుకోండి, అంటే ఇంకా మీకు diabetes రాలేదు కానీ నెక్స్ట్ ఇయర్ కానీ కొన్ని నెలల్లో కానీ మీకు diabetes రాబోతుంది అనుకున్నది, మీరు ఈ ప్రీ డయాబెటిక్ ఫేజ్లో మంచి లైఫ్ స్టైల్ చేంజెస్తో నాన్ డయాబెటిక్ అవ్వచ్చు. అంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్లో మీరు కనుక లైఫ్ స్టైల్ చేంజెస్ సరిగ్గా చేయకపోతే మీరు ఖచ్చితంగా ఫుల్ బ్లోన్ డయాబెటిక్ అవుతారు. తద్వారా ఇన్సులిన్ వాడకం కానీ ఇవన్నీ కూడా మీకు పెరగచ్చు.
కాబట్టి టైమ్లీ మీరు యాన్యువల్ హెల్త్ చెక్స్ చేయించుకోవాలి. ఒకవేళ మీరు డయాబెటిక్ అయితే మీ A1C 7 వచ్చేలాగా మీరు ఖచ్చితంగా పాటించాలి. అండ్ ఈ కొత్త మందుల వాడకం గురించి తెలుసుకోండి. హార్ట్ని, కిడ్నీని, ప్యాంక్రియాస్ని రక్షించే షుగర్ మందులు ఏంటి తెలుసుకోండి. వీటి గురించి మీ డాక్టర్తో మీరు డిస్కస్ చేయండి.
Thank you so much doctor.
Thank you.
అసలు diabetes రావడానికి గల రీజన్స్ ఏంటి, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.
Thank you.
Right, చూస్తారు కదండి, ఇది వాళ్ళ News 360 my doctor special live show. Keep watching News 360. నిజం ఆలోచనను మారుస్తుంది.